దేవస్థానం వద్ద ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు. ఎమ్మెల్సీ హనుమంతరావు గారు, వైఎస్ఆర్సీపీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి గారు అధికారులతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మంగళగిరి అర్బన్ సీఐ మల్లికార్జునరావు గారు, అలాగే ఈఓ అన్నపరెడ్డి రామకోటిరెడ్డి గారు హాజరయ్యారు. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం చుట్టూ ఉన్న బారికేడ్లను తొలగించడం, అలాగే రహదారిలో సగభాగం మాడవీధులకు కేటాయించిన విషయం తెలిసిందే. దేవస్థానం ఎదుట తోపుడు బండ్లు ఏర్పాటు, మరోవైపు వాహనాల రాకపోకల వల్ల ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతుందని ఫిర్యాదులు వచ్చాయి. ఈ సందర్భంగా గురువారం సాయంత్రం ఎమ్మెల్సీ హనుమంతరావు గారు, అలాగే వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి గారు అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రధానంగా దేవస్థానం ఎదుట మార్కింగ్ గీసి దాని లోపల మాత్రమే వాహనాల పార్క్ చేసుకునేలాగా నిబంధన పెట్టాలని, అలాగే ఇన్ అండ్ అవుట్ బోర్డులను ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. ఇష్టారాజ్యంగా వాహనాలను నిలిపి ట్రాఫిక్ సమస్యను సృష్టించకుండా ఉండేందుకు ఇద్దరు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులను నియమించాలని వారు సూచించారు. మాడవీధుల్లో అవసరమైన చోట కాంక్రీట్ వేయాలని, మాడవీధుల ప్రదేశం నిత్యం పరిశుభ్రంగా ఉండేందుకు తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. నూతన విధానం వలన ప్రజలు ట్రాఫిక్ ఇబ్బందులను ఎదుర్కోకుండా చూడాలని అన్నారు. రానున్న వారం రోజుల్లో ఆయా పనులు పూర్తి చేయాలని వారితో పేర్కొన్నారు.